అందరికీ నమస్కారం. రేపు పదహారో తారీఖు మన యొక్క తెలంగాణ ప్రభుత్వం వారి యొక్క సీఎం కప్ అనేక పోటీల సందర్భంగా yoga పోటీలు కూడా ప్రగతి మైదానంలో నిర్వహించబడుతున్నవి. కావున యోగ సాధకులు, yoga క్రీడాకారులందరూ హాజరై ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి అక్కడ నుండి ఎన్నికైన వాళ్ళని మన యొక్క తెలంగాణ ప్రభుత్వము స్టేట్ మీట్కి అక్కడ అన్ని ఖర్చులు భరించి వారితోటి స్టేట్ మీటు కార్యక్రమం జరగబోతున్న సందర్భంగా మరి మన నుండి ఈ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క పోటీల కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా yoga క్రీడాకారులకందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.